Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి తట్టే ఇడ్లీలు. తట్టే ఇడ్లీలు రెడీ చేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్స్ లేకుండా అలాగే నూనె లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఈ తట్టే ఇడ్లీలని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా దూదిలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ తట్టే ఇడ్లీలని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. దానికంటే ముందు ఇడ్లీ పిండిని ఎలా రెడీ చేసుకోవాలో ఫస్ట్ చూసిన తర్వాత తట్టే ఇడ్లీలని రెడీ చేసుకుందాము. ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మినపగుండ్లైనా యూజ్ చేయొచ్చు, లేదంటే మినపప్పు అయినా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులో వాటర్ని వేసుకొని ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన పప్పులో ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ పప్పుని ఒక 4-5 గంటల సేపు నానబెట్టాలి. నేనైతే ఇక్కడ 5 గంటలు నానబెట్టాను. పప్పును రుబ్బుకునే ఒక 2 గంటల ముందు రవ్వను నానబెట్టాను. వేరొక బౌల్ని తీసుకుని అందులో ఏ కప్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్తో 2.5 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇందులో కూడా వాటర్ని పోసి ఒకసారి రవ్వని ఇలా బాగా పిసికి కడగండి. ఇలా కడిగి పెట్టిన రవ్వలో ఫ్రెష్ వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే దానిలో ఉన్న డస్ట్ అనేది తొందరగా పైకి వచ్చేస్తుంది. మీరు ఇది కడిగే ముందైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కడిగి పెట్టుకుని ఫ్రెష్ వాటర్ని వేసుకొని అయినా సాల్ట్ వేసుకోవచ్చు. ఈ రవ్వని ఇలా ఒక 2 గంటల సేపు నానబెడితే సరిపోతుందండి. మినపగుండ్లు కూడా చక్కగా నానిపోయాయి. నేను నానబెట్టి 5 గంటలు అయిందండి. 5 గంటల తర్వాత చూడండి, పప్పు అనేది చాలా బాగా నానిపోయింది. ఒక మిక్సీ జార్ని తీసుకొని వాటర్ లేకుండా పప్పునంతా కూడా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోకుండా కొన్ని ఐస్ ట్యూబ్స్ని వేసుకోండి. ఐస్ ట్యూబ్ వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఐస్ ట్యూబ్స్ కానీ కూల్ వాటర్ వేసుకోవడం ద్వారా పిండి అనేది ఒదుగు చాలా బాగా వస్తుంది. మనం రుబ్బేటప్పుడు వేడిగా వస్తూ ఉంటుంది కదా, అలా వేడిగా లేకుండా కూల్గా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడు ఇడ్లీ పిండిని కానీ దోశ పిండిని కానీ రుబ్బేటప్పుడు అందులో కూల్ వాటర్ వేసుకోవడం మర్చిపోవద్దు. మనం అచ్చం గ్రైండర్లో రుబ్బితే పిండి ఏ విధంగా వస్తుందో అదే విధంగా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ పిండి ఎంత మెత్తగా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత 2 గంటల ముందు రవ్వను కూడా నానబెట్టాం కదా, రవ్వ కూడా బాగా నానిపోయిందండి. ఇలా నానబెట్టుకున్న రవ్వని వాటర్ లేకుండా గట్టిగా పిండి పిండి వేసుకున్న బౌల్లోకి రవ్వను వేసుకోవాలి. ఎక్కడ కూడా వాటర్ లేకుండా గట్టిగా పిండి వేసుకోండి. 5 గంటల సేపు పప్పుని ఒక 2 గంటల సేపు రవ్వను నానబెడితే ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. నానబెట్టుకున్న రవ్వను మొత్తం కూడా వాటర్ లేకుండా పిండి మినప్పిండిలో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకోవడంలోనే ఉంటుందండి పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి పిండి అనేది బాగా పులుస్తుంది. అలాగే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా ఫ్లఫీ లాగా చాలా బాగా వస్తాయి. చేయితోటే ఇలా ఒక 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఎప్పుడు ఇడ్లీ పిండి రుబ్బుకున్నా కూడా చేయితో ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా పిండి అనేది ఒదుగు బాగా వస్తుంది, మనకి తొందరగా పులుస్తుంది. అలాగే ఈ పిండితో ఇడ్లీలు వేసుకుంటాం కాబట్టి ఇడ్లీలు చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత దీనిపై ఒక బౌల్ పెట్టుకొని ఇలా హోల్స్ ఉన్న బౌల్ పెట్టడం ద్వారా పిండి ఎక్కువగా పులవదండి. ఇలా కలిపెట్టుకున్న పిండిని నేను ఓవర్ నైట్ మొత్తం పులియబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి పిండి ఎంత బాగా పులిసిందో, బౌల్ నిండా వచ్చేసింది. ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవడం ద్వారా ఇడ్లీలు అనేది మరింత సాఫ్ట్గా మల్లెపూలాగా తెల్లగా వస్తాయి. ఇప్పుడు వేరొక బౌల్ని తీసుకొని కావలసినంత పిండిని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి, ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అడుగు మందంగా ఉండి లోతుగా ఉన్న గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అడుగు భాగంలో కొన్ని వాటర్ని పోసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు పుల్కా చేసుకునే మేకర్ పెట్టుకోండి. దానిపైన కాటన్ క్లాత్ని పరుచుకోవాలి. ఇలా వైట్గా ఉన్న కాటన్ క్లాత్ పైన ఇడ్లీ వేసుకుంటే ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. ఇలా కాటన్ క్లాత్ కవర్ చేస్తూ మనం పరుచుకున్న తర్వాత అంచుల్ని ముడి వేసుకోవాలి. చూడండి, ఆవిరి అనేది బయటికి పోకుండా కవర్ చేస్తూ మనం ఈ మేకర్పై క్లాత్ వేసుకుని అంచుల్ని ముడి వేసుకోవాలి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ కానీ 2 స్పూన్ల పిండిని ఆ క్లాత్పై వేసుకొని మరీ మందంగా కాకుండా కొంచెం పలచగానే వేసుకోవాలి. ఇలా పలచగా వేసుకుంటే ఇడ్లీలు అనేది పెద్ద సైజులో వస్తాయి, చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఇడ్లీలు. ఇలా పిండిని సెట్ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టుకోవాలి. ఆవిరి అనేది బయటికి పోకుండా దాన్ని కవర్ చేస్తూ ఒక 5-6 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మనం కింద వాటర్ మరుగుతూ ఉంటుంది, ఆ ఆవిరికి ఇడ్లీలు అనేది ఉడికిపోతాయండి. మూత తీసి చూడండి, పైన పిండి మొత్తం ఉడికిపోయింది. పచ్చిదనం లేకుండా ఉడికిపోతే మనకి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి అని తెలుస్తూ ఉంటుంది. ఇడ్లీ రెడీ అయిపోయింది. అంచుల్ని ముడి వేసుకున్నాం కదా, ఆ అంచుల్ని విప్పేయాలి. అంచుల్ని ముడి వేసుకున్నాం కదా, అంచుల్ని తీసేసి పుల్కా మేకర్ని మెల్లగా తీసుకోండి. ఒక సైడ్ క్లాత్ని పట్టుకొని ఒక సైడ్ తీసినట్లయితే ఇడ్లీలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కడ కూడా క్లాత్కి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చాయో చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. తర్వాత వేసుకునే ప్రతిసారి కూడా క్లాత్ని ఒకసారి వాటర్లో గట్టిగా పిండి వాటర్ మరుగుతున్న గిన్నె పైన పుల్కా మేకర్ని పెట్టుకొని దానిపై క్లాత్ని పరుచుకోవాలి. ఇలా వైట్గా ఉన్న క్లాత్ని అంచుల్ని గట్టిగా ముడి వేసుకోవాలి. ఆవిరి అనేది ఎక్కడ కూడా బయటికి పోకుండా అంచుల్ని ముడి వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిట లేదా 2 గరిటెల పిండిని క్లాత్ పైన వేసుకొని మరీ మందంగా కాకుండా పల్చగా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీనిపై మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, పైన పిండి మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు ఈ మేకర్ని మెల్లగా బయటకు తీసి ఒక సైడ్ క్లాత్ని పట్టుకొని ఒక సైడ్ తీసినట్లయితే మనకి ఇడ్లీలు అనేది ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, మంచి డిజైన్గా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చాయి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఇడ్లీ ఎంత బాగా వచ్చాయో. మనం తీసుకున్న పిండిని మొత్తం కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, పుల్కా మేకర్ పైన వేసుకున్నాం కాబట్టి మంచి డిజైన్గా ఇడ్లీ చాలా బాగా వచ్చాయండి. పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇడ్లీలని ఇలా క్లాత్ పైన వేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే తెల్లటి మల్లెపువ్వు లాంటి సాఫ్ట్ ఇడ్లీలు ఎంత బాగా రెడీ అయిపోయాయో చూసారు కదా. ఇడ్లీ పాత్రలు, ఇడ్లీ కుక్కర్లు ఏవీ లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఒక్క చుక్క నూనె లేకుండా హెల్తీగా ఇడ్లీలని రెడీ చేసుకోవచ్చు. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో, లోపల కూడా చాలా ఫ్లఫీగా చాలా బాగా వచ్చాయండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలాగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీకు ఇలా రెడీ చేసిన ఇడ్లీలు నచ్చాయా? అయితే వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఇడ్లీలని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.